Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనము ఈ మే నెలలో 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కర్కాటక రాశిని కనుక మనం చూసుకున్నట్టయితే వీరికి చాలా మంచి రోజులని చెప్పొచ్చు ఈ నెల, మే నెల. ఎందుకంటే మే కొన్ని సిద్ధాంతాల ప్రకారంగా మే 1వ తారీఖు నాడు గురుగ్రహము 11వ ఇంటికి రాబోతోంది. శని భాగ్యస్థానంలో ఉన్నాడు. స్వక్షేత్రంలో భాగ్యస్థానంలో శని. కాబట్టి వీరికి అన్నింటా శుభమైనటువంటి ఒక ఫలితాలు జరగడానికి ఆశ ఉంది. అంతేకాకుండా యత్నకార్య సిద్ధి అంటారు. అంటే తలుచుకొని చేసేటువంటి యొక్క పనులలో విజయం కలగడానికి ఉంది. ఆరోగ్యంగా సంచరిస్తుంటారు, ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా ఉంటారు ఈ కర్కాటక రాశి వారు ఈ మే నెలలో. ఇక ఒకటవ వారాన్ని కనుక చూసుకున్నట్టయితే మనశ్శాంతి, ఏదో ప్రపంచాన్ని జయించినంత ఒక మనశ్శాంతి కలిగి సంతోషంగా హాయిగా భార్యాబిడ్డలతో తల్లిదండ్రులతో అందరితో కూడా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇంతకుముందు ఉన్నటువంటి కొన్ని రుణాలే కావచ్చు, కొన్ని ఇబ్బందులే కావచ్చు, అవి ఈ మొదటి వారంలో తొలగిపోవడానికి ఆస్కారం ఉంది. పేరు ప్రఖ్యాతులు సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరగడానికి కూడా ఆస్కారం ఉంది ఈ కర్కాటక రాశి వారికి మే నెలలో. ఇక మొదటి వారంలో ఈ విధంగా ఉంటే, ఇక రెండవ వారాన్ని కనుక చూసినట్టయితే కొద్దిగా అనారోగ్య పరిస్థితి ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. మే నెల రెండవ వారంలో కర్కాటక రాశి వారికి రెండవ వారంలో అనారోగ్య పరిస్థితి, కొన్ని అనుకోని చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. దగ్గరి బంధువులతో మనస్పర్ధలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక స్థానచలనం జరగడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రెండవ వారంలో కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించినట్టయితే ఈ కష్టాల నుంచి సంతోషంగా బయటపడడానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఈ కర్కాటక రాశి వారికి మే నెలలో మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే కార్యానుకూలత, కలిసినటువంటి ఒక కార్యక్రమాన్ని సంతోషంగా చేసుకోవడము, కొద్దిగా డబ్బు నష్టం కావచ్చు.
ఈ డబ్బు నష్టము వాటిల్లుట వృధా సంచారం వలన కలగడానికి ఆస్కారం ఉంది. అనవసరమైన ప్రయాణాలు చేయడం వల్ల కొన్ని డాంబికాలకు పోతారు వీళ్ళు. కొన్ని డాంబికాలకు వెళ్ళడం వల్ల డబ్బు నష్టం కలిగేటువంటి ఒక ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి అనవసర ప్రయాణాలు మానుకోవడము, డాంబికాలకు కనుక పోకుండా ఉన్నట్టయితే డబ్బు నష్టం కాకుండా మనకు కొంత మంచిగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంది. ప్రతి దాంట్లో కూడా జయం కలగడానికి ఆస్కారం ఉంది. ఏ కార్యక్రమం చేసినా జయం కలగడానికి ఆస్కారం ఉంది. సుఖజీవనం చేస్తుంటారు ఈ నాలుగవ వారంలో. ఈ నెలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులు కూడా పోవాలి అని చెప్పి మిథున రాశి వారు అనుకుంటే మీరు రోజు ఒకసారి విష్ణు పంజర స్తోత్రము అనేటువంటిది ఒక స్తోత్రం ఉంటుంది నారాయణమూర్తిది. ఆ విష్ణు పంజర స్తోత్రం కనుక ఒక్కసారి కనుక మీరు ప్రతిరోజు ఒక్కసారి కనుక చదువుకున్నట్టయితే ఈ మూడో నెలలో వచ్చేటువంటి ఒక కొన్ని, రెండో నెలలో మూడో నెలలో వచ్చేటువంటి ఒక కొన్ని దోషాలు సమసిపోయి ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కర్కాటక రాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. తర్వాత ప్రతిరోజు ఒకసారి విష్ణు పంజర స్తోత్రము అనేటువంటి ఒక స్తోత్రాన్ని ప్రతిరోజు ఒకసారి పారాయణం చేయండి. శుభాలను పొందండి, శుభంగా ఉండండి. ఇది శుభం.